లోక్సభ ఎన్నికల కోసం ఇవాళ ఎన్నికల మేనిఫెస్టోను రిలీజ్ చేయనుంది ఏఐసిసి. ఢిల్లీలో ఏఐసిసి ఆఫీసులో ఉదయం 11:30 మేనిఫెస్టోను విడుదల చేయనుంది. పాంచ్ న్యాయ్ పేరుతో ఎన్నికల మేనిఫెస్టోను రిలీజ్ చేయనున్నారు మల్లికార్జున్ ఖర్గే, Rahul Gandhi. భారత్ జోడో భారత్ జోడో న్యాయ్ యాత్ర సందర్భంగా Rahul Gandhi ఇచ్చిన హామీలను మేనిఫెస్టోలో పొందుపరచనుంది Congress. రేపు రాజస్థాన్లోని జైపూర్, హైదరాబాద్లో మెగా ర్యాలీ నిర్వహించనున్నారు. జైపూర్లో జరిగే మెగా ర్యాలీలో ఖర్గే, సోనియా, రాహుల్, ప్రియాంక మేనిఫెస్టోను ఆవిష్కరించనున్నారు. తర్వాత హైదరాబాద్లో జరిగే మెగా ర్యాలీలో మేనిఫెస్టోను లాంచ్ చేసి ప్రసంగించనున్నారు Rahul Gandhi. లోక్సభ ఎన్నికల కోసం ఇవాళ ఎన్నికల మేనిఫెస్టోను రిలీజ్ చేయనుంది ఏఐసిసి. ఢిల్లీలో ఏఐసిసి ఆఫీసులో ఉదయం 11:30 మేనిఫెస్టోను విడుదల చేయనున్నారు. పాంచ్ న్యాయ్ పేరుతో ఎన్నికల మేనిఫెస్టోను రిలీజ్ చేయనున్నారు మల్లికార్జున్ ఖర్గే, Rahul Gandhi. భారత్ జోడో భారత్ జోడో న్యాయ్ యాత్ర సందర్భంగా Rahul Gandhi ఇచ్చిన హామీలను మేనిఫెస్టోలో పొందుపరచనుంది Congress. రేపు రాజస్థాన్లోని జైపూర్, హైదరాబాద్లో మెగా ర్యాలీ నిర్వహించనున్నారు. జైపూర్లో జరిగే మెగా ర్యాలీలో ఖర్గే, సోనియా, రాహుల్, ప్రియాంక మేనిఫెస్టోను ఆవిష్కరించనున్నారు. తర్వాత హైదరాబాద్లో జరిగే మెగా ర్యాలీలో మేనిఫెస్టోను లాంచ్ చేసి ప్రసంగించనున్నారు Rahul Gandhi. లోక్సభ ఎన్నికల కోసం ఇవాళ ఎన్నికల మేనిఫెస్టోను రిలీజ్ చేయనుంది ఏఐసిసి. ఢిల్లీలో ఏఐసిసి ఆఫీసులో ఉదయం 11:30 మేనిఫెస్టోను విడుదల చేయనున్నారు. పాంచ్ న్యాయ్ పేరుతో ఎన్నికల మేనిఫెస్టోను రిలీజ్ చేయనున్నారు మల్లికార్జున్ ఖర్గే, Rahul Gandhi. భారత్ జోడో భారత్ జోడో న్యాయ్ యాత్ర సందర్భంగా Rahul Gandhi ఇచ్చిన హామీలను మేనిఫెస్టోలో పొందుపరచనుంది Congress. రేపు రాజస్థాన్లోని జైపూర్, హైదరాబాద్లో మెగా ర్యాలీ నిర్వహించనున్నారు. జైపూర్లో జరిగే మెగా ర్యాలీలో ఖర్గే, సోనియా, రాహుల్, ప్రియాంక మేనిఫెస్టోను ఆవిష్కరించనున్నారు. తర్వాత హైదరాబాద్లో జరిగే మెగా ర్యాలీలో మేనిఫెస్టోను లాంచ్ చేసి ప్రసంగించనున్నారు Rahul Gandhi.